Welcome to V999 news. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో visakhapatnam పెద్దగా ఒరిగిందేమీ లేదని సిపిఎం జిల్లా కార్యదర్శి జగ్గునాయుడు విమర్శించారు. విశాఖ జగదాంబ జంక్షన్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. కూటమి పెద్దలు స్టేట్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అండగా ఉన్నారని విమర్శించారు.
2025 సంబంధించి 6 నెలలు అవుతుంది చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కావాల్సిన డిపిఆర్ కానీ, కూటమి పాలన చూస్తే నోటిఫికేషన్ కానీ, visakhapatnam కానీ పరిపాలన స్టార్ట్ అయిపోయి ఒరిగిందేమీ లేదు. జమ్మూలో 6 నెలలు తిరిగితే 6 నెలలు ప్రారంభంలో హామీలు 11 సంవత్సరాలే సరే చూసుకుంటే ఇక్కడ అధిగతి లేకపోతే ప్రధానంగా విశాఖ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని కార్మికుల్ని రక్షిస్తాం, మేము ప్రభుత్వ రంగంలో కాపాడుతామని చెప్పని హామీ ఇచ్చారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు విశాఖ ఉక్కుని నట్టేట ముంచే కార్యక్రమానికి ఒడిగట్టింది, కొనసాగిస్తుంది. కాంట్రాక్ట్ కార్మికులు 4,000 మందిని కర్కశంగా తొలగించారు. ఒకవైపు బయట ప్రజానీకాన్ని నమ్మించే దానికోసం పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువ మంది అయిపోయారని చెప్తున్నారు. పాత కార్మికులు 4,000 తొలగించి కొత్త కార్మికులు జాయిన్ చేసుకుంటున్నారు. అయినా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గాని, ఎంపీ భరత్ గాని నోరు విప్పడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం నోరు విప్పే పరిస్థితి లేదు. రైల్వే జోన్ సంబంధించి 2014లో ప్రకటించారు. 11 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు కేంద్రం దానికి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. నిన్న కాక మొన్న జమ్మూలో 2025 జనవరిలో ప్రకటించారు వాళ్ళ డివిజన్ జమ్మూ సంబంధించి. 6 నెలలు అవుతుంది. కేంద్ర ప్రభుత్వం కావాల్సిన డిపిఆర్ కానీ, గెజిట్ నోటిఫికేషన్ కానీ, పాలనా యంత్రాంగం కానీ పరిపాలన స్టార్ట్ అయిపోయింది. జమ్మూలో 6 నెలలు తిరిగితే 6 నెలలు ప్రారంభమైతే 11 సంవత్సరాలైనా సరే ఇక్కడ అధిగతి లేకపోతే ఈ డబుల్ ఇంజిన్ సర్కారు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. దీంతో పాటు కార్మిక సంక్షేమానికి సంబంధించి స్టీల్ వర్కర్స్ ఆందోళన చేస్తే జగన్మోహన్ రెడ్డి దుర్మార్గం చేస్తున్నాడు, మాకు అధికారం ఇవ్వండి, మీ జీతభత్యాలు పెంచుతామని చెప్పి అన్నారు. కార్మికులు తొలగిస్తుంటే మీకు ఉపాధి నష్టం కల్పిస్తామని చెప్పి అన్నారు. ఇక్కడ అధికారులు చెప్పిన చేస్తుంది ఏంటి? అదే నిర్బంధాన్ని ఉపయోగిస్తున్నారు. కార్మిక జీతాలు పెంచడం లేదు, ఉద్యోగాలు తొలగిస్తున్నారు. మరోవైపు కార్మికుల త్యాగాలు చేసి సాధించినటువంటి 44 కార్మిక చట్టాల్లో 29 చట్టాలు తొలగించి 4 లేబర్ కోడ్స్ గా కేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తే దాన్ని అడ్డుకోవాల్సిన పోయి, దాన్ని ఆపాల్సిన పోయి దుర్మార్గంగా మన రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అమలు పూనుకుంది.
10 గంటల్ని 8 గంటల నుంచి 10 నుంచి 12 గంటలు పెంచుకోవడం కోసం అవకాశం ఇచ్చింది. కార్మికులు ఎత్తుగా తొలగిస్తా ఉంది. కానీ మీరు చేసిందే చెప్పింది ఏంటి, అది చేస్తుంది ఏంటని చెప్పని మేము కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మాకు అధికారం ఇవ్వండి, విలువ ఆధార పన్నుని మేము తగ్గిస్తాం, రద్దు చేస్తామని చెప్పి అన్నారు. అధికారం ఇచ్చారు ప్రజానీకం. అదే విలువ ఆధార పన్నుని ఈరోజు అమలు చేస్తున్నారు. సంవత్సరానికి 15% చొప్పున పెంచుకుపోతున్నారు. మరో 12,000 మందికి మళ్ళీ రీసర్వే పేరు మీద 20% మళ్ళీ భారం చేయబోతా ఉన్నారు. ఈ విషయంలో మీరు ఇచ్చిన వాగ్దానం భిన్నంగా వ్యవహారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలు దోచుకుంటున్నాడు. ఆ స్మార్ట్ మీటర్లు భద్రపడ్డానని చెప్పి నేను లోకేష్ పిలిపించారు ప్రతిపక్షం ఉండేటప్పుడు. అదనపు ఛార్జీల పేరు మీద భారీ ఛార్జీలు వేస్తున్నారు, మీరు రద్దు చేస్తామని చెప్పి ప్రకటించారు. కానీ మీరు చేస్తుంది ఏంటి? అయ్యే స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు, అయ్యే అదనపు ఛార్జీల్ని ఈ కూటమి ప్రభుత్వం కూడా వసూలు చేయడం కోసం పూనుకుంది. పేదల ఇళ్ల విషయం మీద మాకు అధికారం ఉండి టిడ్కో ఇల్లు వెంటనే మేము ప్రధానికానికి అందిస్తాం, 2 సెంట్లు భూమి ఇస్తామని చెప్పి అన్నారు. సంవత్సరం అయింది, వాటికి అదే గతి లేని పరిస్థితి. అలాగే జీవో 30 ప్రకారంగా ఇల్లు లేని పేదలకి ఇల్లు, పట్టాలు లేనటువంటి పేదలకి పట్టాలు ఇస్తామని చెప్పి అన్నారు. ఇది మంచిదే, జీవో 30 విడుదల చేశారు. కానీ ఆచరణ చేస్తుంది ఏంటి? ఈ పట్టాలు ఇవ్వడానికి కొర్రీలు పెడుతున్నారు. గతంలో అయితే కొర్రీలు పెట్టి ఇప్పుడు అదే కొర్రీలు పెడుతున్నారు. ఈ ట్యాంకులని, చెరువులని ఇలాంటి ఆటంకాలు పెడుతున్నారు. visakhapatnamలో ఇంకా నగరంలో చెరువులు, ట్యాంకులు ఎక్కడున్నాయండి? ఈ ప్రజానీకం అంతా కూడా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు నివాసం ఉంటున్నారు, పనులు కడుతున్నారు, మరో సదుపాయాలు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు అయ్యే కొర్రీలు పెట్టి ఈ పేదలందరినీ పట్టాలు లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఇచ్చిన మాట ప్రకారంగా వీళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని పూనుకోవాలి. రిజిస్ట్రేషన్స్ చేస్తామని చెప్పి జీవో 30 ప్రకారం చేస్తామని చెప్పి అన్నారు. సంవత్సరం అవుతుంది. దానికి సంబంధించి కూడా ఎటువంటి ముందడుగు లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. పది గ్రామాల భూ సమస్య హడావిడి చేసిన రాగానే పరిష్కారం చేస్తున్నట్టు, పరిష్కారం అయిపోయినట్టు హడావిడి చేశారు. ప్రజలు కూడా విశ్వసించారు, నమ్మారు అవుతుందని చెప్పని దానికి పక్కన పడే పరిస్థితి ఇప్పటికీ ఉన్నది. కాలుష్యానికి సంబంధించి ప్రధానంగా అదానీ గంగవరం పోర్టు, ఫార్మా కంపెనీకి సంబంధించి ఇతర ప్రైవేట్ రంగానికి సంబంధించిన పరిశ్రమల నుంచి ఈరోజు visakhapatnam కాలుష్య కోరలు చిక్కుకుంది. మాకు అధికారం ఇస్తే వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తామని చెప్పన్నారు, చర్యలు చేపడతామని చెప్పన్నారు. కాలుష్యం పెరుగుతూ ఉంది, పరిశ్రమల ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయి, మరణాలు పెరుగుతూ ఉన్నాయి, వందల మంది కుటుంబాలు ఈరోజు రోడ్డు పడతా ఉన్నాయి. ఇది ప్రజలు జరుగుతున్న నష్టం. రెండవ వైపు పారిశ్రామికవేత్తలకి, కార్పొరేట్లకి వందల కోట్ల లాభాలు వస్తా ఉన్నాయి. కాబట్టి మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా కాలుష్యాన్ని నివారించండి, కాలుష్యకారక యజమానులను శిక్షించండి.
ప్రమాదానికి కారణం మీరు శిక్షించండి. అప్పుడు మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకుని అవుతారని చెప్పని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. జగన్ ప్రభుత్వం రుషికొండ ధ్వంసం చేసింది, పర్యావరణం ధ్వంసం చేస్తా ఉంది, ప్రజానీకానికి తీవ్ర హాని చేస్తుందని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. మేము చేసాం, కూటమి పాలకులు కూడా చేశారు గతంలో. మీరు వచ్చి చేస్తుంది ఏంటి? ఆ రుషికొండలో కట్ట భవనాన్ని ఎంతవరకు ప్రజలు వినియోగం తీసుకురాలేదు. సైన్స్ మ్యూజియంగా విద్యార్థులకి ఉపయోగపడే చేయాలని చెప్పిన పెద్ద డిమాండ్. ఆ డిమాండ్ ఎంతవరకు మీరు పట్టించుకోలేదు, దాన్ని ఖాళీగానే ఉంచారు. రెండో వైపున ఆనందపురం మండలం కుసురువాడ మండలిని, కుసురువాడ పంచాయతీ కొండ ధ్వంసం చేస్తా ఉన్నారు. గతంలో ప్రజలను తిరస్కరిస్తే ఇప్పుడు ఇచ్చాపురం ప్రాంతంలో ఉన్నటువంటి దెయ్యాల మట్టి కొండ ధ్వంసం చేయడం కోసం పూనుకుంటూ ఉన్నారు. ఆ విధంగా గతంలో ఇచ్చినటువంటి మీ పోరాటం కానీ మీ హామీలు కానీ భిన్నంగా ఈరోజు కొండల్ని ధ్వంసం చేసి, పర్యావరణం ధ్వంసం చేసి ప్రజానీకాన్ని కష్టాల్లోకి నెట్టే పరిస్థితి మనం చూస్తున్నాం. వీటితో పాటు సూపర్ సిక్స్ పథకాలు పెద్ద ఎత్తున ప్రకటన చేశారు. సంవత్సరం పూర్తయింది. 3-4 అంశాలే ఇంతవరకు అమలు తీసుకొచ్చారు. ఇప్పటికీ ప్రధానంగా మహిళలకి 1500 రూపాయలు నెలకి వాళ్ళ సహకారం కానీ, ఉచిత బస్సు సౌకర్యం కానీ, నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి కానీ, ప్రధాన సమస్యలు ఏవి కూడా పరిష్కారం ఇవి కూడా ఈ కూటమి ప్రభుత్వం అమలు చేయడం లేదు. అంటే 5 సంవత్సరాల